Hello everyone, welcome to Thindham Ra.
కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే మినపపొట్టు వడియాలు టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. ఈ వడియాలు చాలా రుచిగా ఉంటాయి. ఈ వడియాలు ఎలా చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మనం ఇడ్లీకి దోశలకి పొట్టు మినపప్పు నానబెట్టుకుంటాం కదండి, ఆ మినపొట్టు అండి ఇది. ఈ మినపొట్టుని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కుని వాటర్ని అంతటిని వడగట్టుకోవాలి. వాటర్ అంతా బాగా వడగట్టుకున్న తర్వాత మినపొట్టుని బాగా పిండుకోవాలి. ఎందుకంటే మినపొట్టులో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా బాగా పిండి పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా బాగా పిండి పక్కన పెట్టుకున్న పొట్టు అండి ఒక బౌల్ నిండా వచ్చింది. ఇక్కడ నేను కొలతలతో సహా చెప్తాను మినపొట్టు వడియాలు ఎలా పెట్టుకోవాలో. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో పచ్చిమిర్చి, అల్లము, మనం తీసి పెట్టుకుని కొంచెం మినపొట్టును వేసి మిక్సీలో పెట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పెట్టుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. కొంచెం పొట్టును పచ్చిమిర్చిలో వేసి మిక్సీ పట్టాం కదా, మిగిలిన పొట్టు మిక్సీ పట్టకుండానే వేసుకోవాలి. మనం ఏ బౌల్తో అయితే మినపొట్టు కొలుచుకున్నామో అదే బౌల్తో పావు కప్పు మీద కొంచెం ఎక్కువగా గట్టిగా రుబ్బిన మినప్పిండి వేసుకోవాలి. ఈ మినప్పిండిని గారెల పిండి రుబ్బుకుంటాం కదండి, అలాగే మెత్తగా చాలా గట్టిగా రుబ్బుకోవాలి. తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఈ మినపొట్టు వడియాలు చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటాయండి. ఈ మినపొట్టు వడియాలు మరింత రుచిగా ఉండడం కోసం ఇక్కడ నేను 2 స్పూన్లు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకోవడం వల్ల కమ్మగా చాలా రుచిగా ఉంటాయి. మనం పచ్చిమిర్చి కారం వేసుకున్నాం కదండి, సరిపోతే కనుక సాల్ట్, పచ్చిమిర్చి పేస్ట్ మరి కొంచెం వేసి కలుపుకోవాలి. ఈ మినపొట్టులో మనం వేసుకున్న మినప్పిండిని వేసి బాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మినపొట్టును మినప్పిండిని బాగా కలుపుకోవాలి. మనం గారెలకి బూర్లకి మినపొట్టు నానబెట్టుకుంటాం కదండి, అప్పుడు మినపొట్టు ఎక్కువగా ఉంటుంది కదా, ఆ మినపొట్టుని పాడవేయకుండా చక్కగా శుభ్రంగా కడిగి వడకట్టుకుని పిండుకుని ఇలా మినప వడియాలు పెట్టుకుంటే కనుక ఈ పొట్టు వడియాలు చాలా రుచిగా ఉంటాయి. అలా చాలా కమ్మగా కూడా ఉంటాయి. పొట్టు వడియాలు తినడం వలన ఫైబర్ కూడా బాగా ఎక్కువగా లభిస్తుంది. ఈ మినపొట్టుని మినపిండిని బాగా కలుపుకోవాలి. కారము సాల్ట్ సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో వడియాలు పెట్టుకోవాలి. కవర్ పైన పెట్టుకోవడం వల్ల ఈ వడియాలు చక్కగా ఈజీగా వస్తాయండి. పిండి అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో ఇలా ఉండల్లా చేసుకుని కవర్ పైన వడియాలు పెట్టుకోవాలి. చిన్నగానే పెట్టుకోవచ్చు, పెద్దగానే పెట్టుకోవచ్చు. నేను చూపించిన విధంగా పెట్టుకుంటే కనుక కరెక్ట్గా సరిపోతాయండి వడియాలు. మొత్తం పిండి అంతటిని ఇలా వడియాలు పెట్టుకోవాలండి. ఈ వడియాలు సాయంత్రానికే చాలా వరకు ఎండిపోతాయి. సాయంత్రమే రెండో వైపు తిప్పుకోవచ్చండి. మొత్తం వడియాలను ఇలా పెట్టుకున్న తర్వాత 2-3 రోజుల పాటు బాగా ఎండనివ్వాలి. ఇలా ఎండిన వడియాలను వేయించుకుని తింటే కనుక చాలా రుచిగా ఉంటాయి. పప్పులోకి సాంబార్లోకి అయితే చాలా బాగుంటాయండి. ఈ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కమ్మగా చాలా రుచిగా ఉంటాయి కాబట్టి.
మన మినపొట్టు ఎక్కువగా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఈ విధంగా పెట్టుకోండి. ఎందుకంటే ఇడ్లీకి దోశలకి అయితే కొంచెం కొంచెం వేసుకుంటాం, గారెలకి వేసినప్పుడు అయితే ఎక్కువ పొట్టు ఉంటుంది కాబట్టి ఇలా పట్టుకోవచ్చు. నేనైతే గుమ్మడి వడియాలు పట్టినప్పుడు పప్పు నానబెట్టుకున్నాను. అప్పుడు అయితే మనకు కొంచెం పొట్టు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఆ పొట్టు అంతా ఇలా వడియాల్లా పెట్టుకున్నాను. ఇలా 2-3 రోజులు బాగా ఎండిన తర్వాత వేయించి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత మనం ఎండబెట్టి ఉంచుకున్నాం కదండి పొట్టు వడియాలు వేసి 4 4 చొప్పున వేసి వేయించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. దీనివల్ల పొట్టు వడియాలు మాడిపోకుండా వస్తాయి. తర్వాత ఒక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, పొట్టు వడియాలు రెడీ అయిపోయి కమ్మగా చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
వేడి వేడి అన్నంలో ఈ పొట్టు వడియాలు వేసి కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. అలానే పప్పులోకి సాంబార్లోకి అయితే ఇంకా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. అలానే మా వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.